హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రిషి వసుధార కోసం భోజనాన్ని తీసుకుని వస్తారు. మేడం గారు భోజనం చేయండి అని అంటారు. రిషి సార్, మీరు మీరే అని నాకు తెలుసు, కానీ ఎందుకు మీరిలా నటిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. రిషి సార్, అక్కడ మీ నాన్నగారు మీ గురించి తలుచుకుంటూ ఎంతలా బాధపడుతున్నారో మీకు తెలుసా సార్ అని అంటుంది వసుధార. రిషి అలా ఇంకా ఆలోచనలో పడతారు. నా కోసం కాకపోయినా మావయ్య గారి కోసమైనా మీరు నాతో పాటు రావాలి సార్, మీకోసం అందరూ అక్కడ ఎదురు చూస్తున్నారు, ప్లీజ్ సార్ నా మాట వినండి అని అంటుంది వసుధార. మేడం గారు మీరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు మేడం గారు. అయినా నేనేంటి మీతో రావడం ఏంటి? అమ్మ నాన్న వీళ్ళందరూ నా చిన్నప్పుడే చనిపోయారు మేడం. నేను మా నాన్నమ్మతో పెరిగాను, తనే నన్ను అన్ని చూసుకుంది. తన తర్వాత సరోజ నాకు అండగా ఉంది. నా కుటుంబం అంటే వీళ్ళే మేడం అని అంటాడు రిషి. వెంటనే వసుధార ఇంకా రిషి చెయ్యిని తన చేతిలోకి తీసుకొని, సార్ నిజం చెప్పండి సార్, ఒట్టేసి చెప్పండి, మన రిషిదారుల బంధంపై ఒట్టేసి చెప్పండి సార్, మీరు నిజంగా నిజంగా నిజమే చెప్తున్నారా? మీరు రంగా అని మీరు అనుకుంటున్నారా అని అడుగుతుంది వసుధార. మేడం ఏంటి మేడం మీరు చేస్తున్న పని? నేను ఎవరి మీద ఇప్పటివరకు ఒట్టేయలేదు, నాకు ఈ ఒట్టు అనేది ఇష్టం ఉండదు. అదంతా కాదు, మీరు ముందు భోజనం చేయండి మేడం గారు అని అంటాడు రిషి. లేదు సార్, నేను నిజం చెప్పేంత వరకు భోజనం చేయను అని అంటుంది వసుధార. అబ్బా మేడం గారు ఎందుకంటే ఇబ్బంది పెడుతున్నారు? ఒకవేళ మీ రిషి సరే వచ్చి భోజనం చేయమని అడిగితే మీరు చేయరా అని అంటాడు రంగాలాగా రిషి అయితే. అంటే అని అంటుంది వసుధార. మేడం గారు మీరు తినడం నాకు ముఖ్యం, రండి నేను తినిపిస్తాను అని రిషి తన చేత్తో వసుధారాకి భోజనాన్ని తినిపిస్తూ ఉంటారు. వసుధార ప్రేమగా రిషి కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. తినండి మేడం గారు అని అంటారు. ఇంకా వసుధార పాపం భోజనం చేస్తూ ఉంటుంది. రిషి సార్, మీరు పైకి ఎలా ఉన్నా మీ మనసు లోతుల్లో నాపై మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు. అందుకే నేను ఆకలితో ఉంటే ఏమైపోతే నాకేంటి అని మీరు రంగాలాగా ఆలోచించకుండా రిషి సార్లా ఆలోచించి నా కోసం భోజనం తీసుకొని వచ్చి నాకు కడుపు నిండా భోజనాన్ని తినిపించారు. నాకు తెలుసు సార్, మీరు ఎందుకో ఏదో కారణం చేత ఇలా నటిస్తున్నారని నాకు తెలుసు సార్ అని మనసులో అనుకుంటుంది వసుధార. మేడం గారు ఇంకెప్పుడు మీరు భోజనం చేయనని అనకూడదు. సరోజ ఎప్పుడు అలాగే మాట్లాడుతుంది, తనకి నచ్చిన వాళ్ళతో అలాగే ఉంటుంది, మీరు తన్ని పట్టించుకోకండి అని ఇంకక్కడి నుండి ప్లేట్ తీసుకొని వెళ్ళిపోతాడు రిషి. అదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుందన్నమాట సరోజ. ఇంకా చూస్తూ చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది సరోజ.
ఇది ఇలా ఉండగా రిషి ఫ్రెండ్ బుజ్జి అయితే రిషి దగ్గరికి వస్తాడు. అన్నా నీకొక విషయం చెప్పాలి అని అంటారు. ఏంట్రా అని అడుగుతాడు రిషి. నేను పొద్దున్న బజారుకు వెళ్ళి వస్తుంటే ఎవరో కొంతమంది అన్నా పది పన్నెండు మంది ఉన్నారు గుంపులుగా. వాళ్ళు అదే ఆ వసుధార అమ్మాయి ఉందే, తన ఫోటో చూపించి ఈ అమ్మాయి నీకు తెలుసా అని అడిగారు. నేను తెలివిగా తెలీదని చెప్పాను. కానీ వాళ్ళని చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉందన్నా, వాళ్ళు ఖచ్చితంగా ఆ అమ్మాయి కోసమే వెతుకుతున్నారు అని అంటారు రిషి ఫ్రెండ్ బుజ్జి. రే నువ్వు చెప్తుంది నిజమా అని అంటాడు రిషి. అవునన్నా. చా ఎక్కడికి వెళ్ళిపోయిందిరా ఇది, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ మిస్ అయిపోయింది అని వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారన్నా. నాకెందుకో ఆ వసుధారాకి పెద్ద ప్రమాదమే పొంచి ఉందనిపిస్తుంది అని అంటాడు రిషి ఫ్రెండ్ బుజ్జి. నాకు నువ్వు చెప్తుంటే అదే అనిపిస్తుంది. తనకి గాయం మా మానిపోయిందిరా, కానీ ఇప్పుడు తన్ని వాళ్ళ ఇంటి దగ్గర కానీ తను వచ్చిన చోటుకు కానీ తీసుకువెళ్ళాలి అంటే తనకి పెద్ద ప్రమాదమే పొంచి ఉంది. తను ఇప్పుడు ఎక్కడ ఉందో ఆ రౌడీగాళ్ళకి తెలియదు కాబట్టి తను కొన్ని రోజులు మన ఇంట్లో ఉండడమే మంచిది అని అంటాడు రిషి. ఇంకా సరోజ అప్పుడే రిషి దగ్గరికి వచ్చి, బావా నువ్వు దాన్ని బయటికి పంపిస్తావా పంపించవా అని అడుగుతుంది. ఏయ్ ఏంటే ఏంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, ఆ మేడం గారు తెలుసు కదా నీకు అని అంటారు. బావా తను వచ్చినప్పటి నుండి నీలో చాలా మార్పు కనబడింది. అప్పట్లో సరోజ సరోజ అని నాతో ప్రేమగా మాట్లాడేవాడివి, కానీ ఇప్పుడు నువ్వు ప్రేమగా మాట్లాడడం కాదు కదా, కనీసం నేను చెప్తుంది నువ్వు వినిపించుకోవటం లేదు. తన్ని పంపిస్తావా పంపించవా అని అడుగుతుంది వసుధార గురించి సరోజ. చూడు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను, కానీ మేడం గారు కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటారు అని అంటాడు రిషి. నా మాట వినవు కదా వినవు కదా అని చెప్పి ఇంకా స్పీడ్గా తన ఇంటికి కోపంగా వెళ్ళిపోతుంది సరోజ. ఇది ఇలా ఉండగా వసుధార మాత్రం రిషి సరికి ఎలా అయినా తన మనసులోని నిజాన్ని నేను బయట పెట్టాలి, ఖచ్చితంగా పెట్టిస్తాను అని చెప్పి ఇంకా అలా అనుకుంటూ నిద్రపోతూ ఉంటుంది వసుధార. ఇంకా వసుధార అలా నిద్రపోతూ ఉంటే అలా ఇంకా కిటికీలో నుండి లైక్ దూరం నుంచి చూస్తూ ఉంటాడనమాట రిషి. నిద్రపోతుంది, తనకి నిజం తెలియకూడదు అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి. ఇది ఇలా ఉండగా సరోజ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా సరోజ వాళ్ళ అమ్మా నాన్నల్ని తన పేరెంట్స్నైతే మనకి చూపించడం జరుగుతుంది. సరోజ వాళ్ళ నాన్న చాలా పెద్ద ఫినాన్స్ అనమాట, అందరికీ ఫినాన్స్ ఇస్తూ వడ్డీలు తీసుకుంటూ ఉంటాడు. అలాగే రిషికి కూడా ఆటో నడుపుకోవడానికి ఫినాన్స్ ఇచ్చి ఇంకా అలా రిషి దగ్గర వడ్డీలు అయితే లైక్ ఇంట్రెస్ట్లు అయితే కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సరోజ ఏడవడం చూసిన వాళ్ళ నాన్న, బంగారు తల్లి ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది నాన్న అని అడుగుతారు. నాన్న అని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది సరోజ. నీ కళ్ళల్లో కన్నీళ్లు నేను ఎప్పుడూ చూడాలనుకోలేదు, చెప్పమ్మా ఏమైంది అని అడుగుతారు సరోజ వాళ్ళ నాన్న.
నాన్న, బావ బావ గురించి తెలిసిందే కదా, నాకు బావ అంటే ఇష్టం అని నీకు తెలిసిందే కదా, కానీ మధ్యలో ఎవరో అని జరిగిందంతా ఇంక రిషి తన్ని కాపాడడం, ఇంటికి తీసుకురావడం, తను రిషి సార్ అనడం అదంతా ఇంకా చెప్తుంది సరోజ వాళ్ళ అమ్మా నాన్నతో. సరోజ వాళ్ళ అమ్మ సరోజాతో అంటుంది, ఏయ్ అయినా నీకెందుకే అదంతా, అయినా వాడి దగ్గర ఏం డబ్బులున్నాయని నిన్ను ఏం పెట్టి పోషిస్తాడని, వాడిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోయారు, ఆ ముసలావిడ్ని మా అమ్మని పెంచుకుంటూ ఉన్నారు, అయినా ఇప్పుడు వాడిని పెళ్లి చేసుకోవడం అంత అవసరం లేదు అని ఇంకా వాళ్ళ నాన్న అమ్మ అయితే అంటూ ఉంటారు. మీరు ఎన్నైనా చెప్పండి, నేను బావనే పెళ్లి చేసుకుంటాను, బావతో పెళ్లి కాకపోతే నేను చచ్చిపోతాను అని తన రూంలోకి వెళ్ళిపోతుంది సరోజ. తను బాగా రంగపై ప్రేమ పెంచుకుంది. రంగకిచ్చి ఎలా అయినా నా కూతుర్ని పెళ్లి చేయాలి, లేకపోతే నా కూతురు చాలా బాధపడుతుంది, నా కూతురి సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదు, రేపు నేను రంగాతో మాట్లాడతాను అని మనసులో అనుకుంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రిషి ఆటో నడపడానికి ఇంకా రెడీ అవుతూ రిషి బయటికి వెళ్ళాలి అనుకుంటాడు. వసుధార రిషితో, సార్ నేను మీతో రావచ్చా అని అడుగుతుంది. నువ్వా, నువ్వెక్కడికమ్మా అని అడుగుతారు రిషి వాళ్ళ నాన్నమ్మ. అది కాదు బామ్మగారు, నేను కాస్త రిషి సార్తో అని అంటుంది. లేదు మేడం గారు, మీరు కాస్త రెస్ట్ తీసుకోవాలి, మీరు రెస్ట్ తీసుకోండి, నేను కావాలంటే మిమ్మల్ని తర్వాత తీసుకువెళ్తాను అని రిషి అయితే అలా ఇంకా వెళ్ళిపోతాడు ఆటోలో. రిషి గురించి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఎలా తెలుసుకోవాలి అసలు రిషి సార్ గురించి, ఎవరిని అడిగి తెలుసుకోవాలి అని అనుకుంటూ వసుధార ఇంకా రిషి వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్తుంది. బామ్మ మీతో కాస్త మాట్లాడాలి అని అంటుంది. చెప్పమ్మా అని అంటారు ఇంకా రిషి వాళ్ళ బామ్మగారు. బామ్మ మీరు రంగా అంటున్నారు కదా, మీకు ఎప్పటి నుండి రంగా అదే మా రిషి సార్ తెలుసు అని అడుగుతుంది. అదేంటమ్మా అలా అడుగుతున్నావు, ఎప్పటి నుండి తెలుసు ఏంటి? వాడు చిన్నప్పటి నుండి మా దగ్గరే పెరిగాడు, రంగా మా ప్రాణం, తన అమ్మా నాన్న చనిపోయాక ఈ చేతులతోనే నేను రంగాని పెంచాను అని అంటుంది రిషి వాళ్ళ నాన్నమ్మ. అంటే మీరు చిన్నప్పటి నుండి రిషి సార్ని I mean రంగాని ఇక్కడే ఇక్కడే పెంచారా? నేను తన చిన్నప్పటి ఫొటోస్ ఒకసారి చూడొచ్చా అని అడుగుతుంది వసుధార. అంటే అమ్మా అది అది అని తడబడుతూ ఉంటారు ఇంకా రంగా I mean Rishi వాళ్ళ నాన్నమ్మ. అదేంటి బామ్మగారు, నేను ఏమీ అడగటం లేదు, జస్ట్ రంగా గారి మీరు అనుకుంటున్న రంగా గారి చిన్నప్పటి ఫొటోస్, స్కూల్ ఫొటోస్ అడుగుతున్నాను, వాటిని అడిగితే మీరు ఎందుకింత ఇబ్బంది పడుతున్నారు అని అంటుంది వసుధార.
అంటే అది అది అమ్మా అని చెప్పేలోపు ఇంకా రిషి వాళ్ళ మావయ్య, I mean ఇంకా రంగా వాళ్ళ మావయ్య అయితే సరోజ వాళ్ళ డాడీ అయితే అక్కడికి వస్తారు. ఇంకా అక్కడికి వచ్చి అత్తయ్య గారు అత్తయ్య గారు అని పిలుస్తూ ఉంటారు. రా రండల్లుడు గారు, మీరిప్పుడు ఇక్కడికి అని అంటారు. రంగాలేడా అని అడుగుతారు. వాడు ఆటో నడపడానికి బయటికి వెళ్ళాడు, వాడు మీకు వడ్డీ కరెక్ట్ టైంకే కడుతున్నాడు కదా అని అంటుంది. వడ్డీ గురించి రాలేదు అత్తయ్య గారు, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. నువ్వేనా వసుధార అంటే అని అంటారు. అవునండి అని అంటుంది వసుధార. నేను కాస్త మా అత్తయ్య గారితో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటారు. సరే అని వసుధార అయితే బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా బయటికి వెళ్ళి అలా ఇంకా ఆలోచిస్తూ ఆవిడ మొహంలో ఏదో తెలియని టెన్షన్ కనబడుతుంది. అసలు రిషి సార్ చిన్నప్పటి ఫొటోస్ ఒకవేళ చూపించమంటే తను ఎందుకు చూపించలేకపోతుంది? ఇప్పుడు నా ముందు ఉన్నది రెండే దారులు. ఒకటి, రిషి సార్ ఒకవేళ గతం మర్చిపోయి ఉంటే రిషి సార్కి గతం గుర్తుకు చేయాలి. ఒకవేళ రిషి సార్ నిజంగా గతం మర్చిపోకుండా కావాలనే వీళ్ళ ఇంట్లో ఉంటుంటే రిషి సార్ తన నిజస్వరూపాన్ని బయట పెట్టేలా చేయాలి. మూడు, ఒకవేళ రిషి సార్ నాతో ఏదో చెప్పలేని కారణంతో ఇక్కడ ఉంటూ ఉంటే దాన్ని ఎలా అయినా బయట పెట్టాలి. ఖచ్చితంగా రిషి సార్ గురించి తెలుసుకోవాలి. ఒకవేళ రిషి సార్ ఫొటోస్ కానీ రిషి సార్ గురించి కానీ తెలిసేటట్లు చేస్తే రిషి సార్ నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. సరైన ఆధారాలు తీసుకురావాలి అంటే నేను మళ్ళీ తిరిగి కాలేజ్కి వెళ్ళాలి. నేను అక్కడికి వెళ్ళలేను. ఫోన్ కూడా వదిలేసి వచ్చాను. ఇప్పుడు ఏం చేయాలి? రిషి సార్ ఇక్కడే ఉన్నారని మావయ్య గారికి ఎలా చెప్పాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా ఇంకా రిషి అండ్ తన ఫ్రెండ్ బుజ్జి ఇద్దరు ఆటోలో వెళ్తూ ఉంటారు. రే నువ్వు ఇక్కడ దిగిపోరా, నేను కాస్త బయటికి వెళ్ళి వస్తాను అని అంటారు. ఏంటన్నా నువ్వు వారానికి ఒకసారి బయటికి వెళ్ళాలి అంటావు, నన్ను కూడా తీసుకువెళ్లకుండా ఎక్కడికో వెళ్ళిపోతావు, మళ్ళీ తిరిగి వచ్చి ఏమీ తెలియనట్టు ఉంటావు, ఇంతకీ ఎక్కడికి వెళ్తావన్నా నువ్వు అని అడుగుతారు. రేయ్ అదంతా నీకు చెప్పాల్సిన అవసరం లేదు, అయినా నువ్వేం తెలుసుకొని ఏం చేస్తావు, వెళ్ళు అని ఇంకా ఆటోలో దూరంగా వెళ్తూ ఉంటాడు రిషి. అలా ఇంకా దూరంగా వెళ్తూ రిషి ఒక ప్లేస్లో తన ఆటోని ఆపుతారు. ఆటో ఆపి కిందకి దిగి ఇంకా రిషి అయితే చెట్టు కింద అమ్మవారి దగ్గరికి వస్తాడు. చెట్టు కింద అమ్మవారి దగ్గరికి వచ్చి రిషి తన జ్ఞాపకాలన్నిటినీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. గుర్తు చేసుకుంటూ రిషి అలా ఇంకా వసుధారాన్ని గుర్తు చేసుకుంటూ, వసుధారాతో తను గడిపిన జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ రిషి ఆలోచిస్తూ ఉంటారు. వసుధార, నాకు తెలుసు మన ప్రేమ మనల్ని కలుపుతుందని, మనది రిషిధారల బంధం. నేను నిన్ను ఎలా మర్చిపోగలను వసుధార, నువ్వు నా ప్రాణమని నాకు తెలుసు. కానీ పరిస్థితుల ప్రభావం చేత కొన్ని కారణాల వల్ల నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది ఉండాల్సి వస్తుంది వసుధారా అని మనసులో అనుకుంటాడు రిషి. కరెక్ట్గా అదే టైంకి ఇంకా ఒక కార్ వచ్చి అక్కడ ఆగుతుంది. ఇంకా కార్ నుండి దిగి చూసేసరికి ఎదురుగా ఉండేది మను మను రిషి దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మను, ఇప్పుడు కాలేజ్లో పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతారు. All right sir, Vasudhara madam వెళ్ళిపోయాక కాలేజ్ ప్రశాంతంగానే ఉంది. నేను కాలేజ్ని అడ్మినిస్ట్రేషన్ పరంగా అండ్ కాలేజ్ స్టూడెంట్స్కి ఎలాంటి ఇబ్బంది కలగనివ్వకుండా అన్ని విధాలా ప్లాన్ చేస్తున్నాను సార్. మీరు చెప్పమన్నట్లే నేను మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కూడా అన్ని విషయాలని నిన్న డిస్కస్ చేశాను సార్ అని అంటాడు మను. Thanks మను, నేను అడగగానే నాకు నువ్వు ఎంతో సహాయం చేస్తున్నావు. అనుపమ మేడం కొడుగ్గా నువ్వు నాకు ఎంతో ఆత్మీయుడు అయ్యావు అని అంటాడు రిషి. సార్, మీరు ఎంతో మంచివారు. మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ని ఎంతో ముందుకు తీసుకువెళ్లారు. చాలామంది స్టూడెంట్స్ యొక్క జీవితంలో వెలుగు నింపారు. అలాంటి మీరు సహాయం కావాలి అని అడిగితే నేను ఎందుకు చేయను సార్, తప్పకుండా చేస్తాను అని అంటారు మను. ఇంతకీ శైలేంద్ర అని అంటారు రిషి. సార్, మీరు వాడి గురించి ఎలాంటి ఆలోచన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శైలేంద్ర ఎండి అయ్యే అర్హత వాడికి లేదని వాడి నోటితో వాడే మినిస్టర్ గారి ముందు తన పని తను తన క్యారెక్టర్ తనే ప్రొజెక్ట్ చేసుకున్నాడు. కాబట్టి శైలేంద్ర గురించి సరైన సాక్ష్యాధారాలు సంపాదించిన తర్వాతే మీరు శైలేంద్ర గురించి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు. అంతేకాని మీరు వాడి గురించి ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు అని ఇంకా మను చెప్తారు. మను, నువ్వే నువ్వే డాడీని బాగా చూసుకోవాలి. ఇంతకీ డాడీ ఎలా ఉన్నాడు అని అడుగుతారు పాపం రిషి. మహేంద్ర సార్ బాగున్నారు సార్, కాకపోతే వసుధార మేడం కూడా వెళ్ళిపోయాక సార్ కాస్త బాధపడుతున్నారు. కానీ మీరు సార్ని కలిస్తే అని అంటారు. లేదు మను, నేను వచ్చిన పని పూర్తయ్యాక నా బాధ్యత తీరాకే నేను డాడీని కలుస్తాను అని అంటాడు రిషి. తప్పకుండా సార్ అని ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట మను. రిషి ఒక ప్లాన్ చెప్పేసరికి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇంకా తన ఫ్లాష్ బ్యాక్నైతే గుర్తు చేసుకుంటాడు రిషి. ఎప్పుడైతే రిషి అండ్ వసుధార వాళ్ళ డాడీ చక్రపాణి గారు ఇద్దరు యూత్ ఫెస్ట్ కోసం బయలుదేరి వస్తున్నారో అప్పుడే రౌడీలు అనేవారు ఇంకా రిషిపై అండ్ చక్రపాణిపై అటాక్ చేస్తారు. రిషిని కూడా రౌడీలు బాగా కొడుతూ ఉంటారన్నమాట. ఇంకా రిషి పాపం వాళ్ళ నుండి తప్పించుకొని వాళ్ళతో బాగా ఫైట్ చేసి వచ్చేస్తూ ఉంటాడు. అలా ఇంకా రిషిని ఒకరు పొడవబోతూ ఉంటే కరెక్ట్గా ఒక వ్యక్తి వచ్చి రిషిని కాపాడతాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఒరిజినల్ రంగా అనమాట. ఒరిజినల్ రంగా రిషిని వచ్చి కాపాడతాడు. అలా రౌడీల నుండి రిషిని పక్కకి తప్పించేస్తాడు. మీరు అని అడుగుతాడు రిషి. సార్, నా పేరు రంగా. మంచి వాళ్ళకి ఎప్పుడూ సహాయం చేయాలని మా నాన్నమ్మ చిన్నప్పుడు చెప్పేది. అందుకే నాకు మీకు సహాయం చేయాలనిపించింది సార్. రండి సార్, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్తాడనమాట ఒరిజినల్ రంగా రిషిని. రిషికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది.
మీరు నాకు చాలా సహాయం చేస్తున్నారు, మీ సహాయానికి నేను చాలా thanks చెప్తున్నాను అని అంటాడు రిషి. సార్, మనిషి అన్నాక మనిషి సహాయం చేయాలి సార్, అయినా నేను అని అలా ఇంకా నవ్వుతూ ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటూ ఉంటారనమాట. ఇంకా రంగా ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళేసరికి రంగా అయితే చిన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్న చనిపోవడంతో ఇంకా వాళ్ళ మావయ్య ఒకరోజు కొట్టాడని చెప్పి పారిపోయి ఎక్కడికో వెళ్ళిపోతాడు. అలా ఇంకా పారిపోయి వెళ్ళిపోయి తను చదువుకుంటూ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఇంకా చాలా కష్టాలు పడి మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత దుబాయ్ నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకుంటాడు. అదే అలా వెళ్ళాలి అనుకుంటే దారిలో రిషిని ఎవరో కొడుతూ కనబడడంతో రిషిని కాపాడుతాడు. సార్, ఇంకొన్ని గంటల్లో నేను మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళబోతున్నాను. మా నాన్నమ్మ నన్ను చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది సార్. సార్, మీకు తినడానికి ఏమైనా తీసుకువస్తాను సార్ అని అలా ఇంకా రంగా అయితే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. రిషి రంగా వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఎంతకీ రంగా తిరిగి రాకపోయేసరికి రిషి అలా హాస్పిటల్ బయటికి వెళ్ళి ఇంకా దూరంగా నడిచి చూసేసరికి అక్కడ రంగాకి పెద్ద యాక్సిడెంట్ అయ్యి ఉంటుంది. రంగా స్పాట్లోనే చనిపోతాడు. సో ఒరిజినల్ రంగా అయితే చనిపోతాడనమాట. ఇంకా ఒరిజినల్ రంగా చనిపోయాడనే విషయాన్ని వాళ్ళ ఇంట్లో చెప్దాము అని అనుకుంటే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళందరూ గుర్తుకు వస్తారు రిషికి. ఇప్పుడు నాపై వరుసగా అటాక్స్ జరుగుతున్నాయి, అసలు ఈ అటాక్స్కి కారణం ఎవరు, నాపై ఎందుకు అటాక్ చేస్తున్నారు, అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది అని నేను తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా కొన్ని రోజులు నేను అజ్ఞాతంలో ఉండాలి, ఎవరికి విషయం తెలియకుండా ఉండాలి అని తను రంగాగా వాళ్ళ ఇంటికి వెళ్తాడు రిషి. ఇంకా వాళ్ళు ఎన్నో ఏళ్ల తర్వాత చూశారు కాబట్టి హీఈస్ the real Ranga అని అనుకుని వాళ్ళ నాన్నమ్మ కానీ సరోజ కానీ ఇంకా అందరూ అలా రిషిని రంగా అనుకుని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అలా ఇంకా రంగా ప్లేస్లో రిషి వెళ్ళి వాళ్ళ డిజైర్స్ని ఫుల్ఫిల్ చేస్తూ ఆటో నడుపుకుంటూ ఆరు నెలలుగా రంగాగా జీవితం గడుపుతూ ఉంటాడు. ఇదంతా వసుధారాకి నేను చెప్పలేను, చెప్పాల్సి వస్తే ఆ విషయం అందరికీ తెలిసిపోతుంది. అసలైన నిజం బయట పెట్టేంత వరకు నేను ఈ నిజాన్ని దాచిపెట్టాలి అని మనసులో అనుకుంటూ చెట్టు కింద అమ్మవారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి. రిషి ఇంటికి వెళ్తాడు. ఇంకా రిషి అయితే ఇంటికి వెళ్ళేసరికి సరోజ వాళ్ళ నాన్నగారు అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు రిషి కోసం. రారంగా రా, నీ గురించే ఎదురు చూస్తున్నాను, కూర్చో అని అంటారు. మావయ్య మీరేంటిలా అని అడుగుతారు. అదంతా చెప్తాను గాని ముందు నేను చెప్పేది వినురంగా. ఇంట్లో ఆడవాళ్ళు గొడవ చేస్తూ ఉన్నారు. సరోజకి పెళ్లి చేయాలని అందరం నిర్ణయించుకున్నాం. సరోజ మాత్రం నిన్ను తప్ప ఎవ్వరిని పెళ్లి చేసుకోనని భీష్మించుకుని కూర్చుంది. నువ్వు మా స్థాయికి తగ్గిన వాడివి కాదు, కానీ నా కూతురి సంతోషం కోసం నేను ఎన్ని మెట్లైనా దిగడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నువ్వు తన మనసుకి నచ్చావు కాబట్టి ఎప్పుడు పెళ్లి చేసుకుందామనే విషయం గురించి అడగడానికి వచ్చాను. నువ్వు ఓకే అంటే వచ్చే ముహూర్తానికే నీకు నా కూతురు సరోజకి పెళ్లి చేస్తాను, ఏమంటావు అని అడుగుతారు రంగాని ఇంకా సరోజ వాళ్ళ నాన్నగారు. రిషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వసుధార అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతుంది. ఏంటి రంగా, ఏంటి మాట్లాడవేంటి? మీ ఇద్దరికీ ఒకరికొకరు బాగా పరిచయం ఉంది కదా, ఎవరి గురించో ఆలోచించి నీ జీవితం నాశనం చేసుకుంటావా? నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే స్థాయికి స్థాయి, డబ్బుకి డబ్బు, జీవితాంతం కూర్చొని తిన్నా తరగని ఆస్తి నీకిస్తాను, ఏమంటావు అని అడుగుతారు. అంటే మావయ్య అది అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. నీ నిర్ణయం ఏంటో నాకు చెప్పాలి అని అంటారు. మావయ్య నాకు నాకు కాస్త టైం కావాలి అని అంటాడు రిషి. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది వసుధార. నేను ఇప్పుడే సరోజని చేసుకుంటానని చెప్పలేను, నాకు కాస్త ఆలోచించుకోవడానికి సమయం కావాలి అని అంటాడు రిషి. ఇంకా వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి సార్ ఒప్పుకోరని నాకు తెలుసు, నాకు కొద్ది రోజులే టైం ఉంది, ఈలోపు రిషి సార్కి తన నిజం తెలిసేలా చేయాలి అని చెప్పి వసుధార అలా ఇంకా ప్రేమగా రిషి వైపు చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.